హాయ్ గైస్, మేము తమిళనాడులోని రామేశ్వరం దర్శనంకనేసి మా ఫ్యామిలీ, మేము ఒక మూడు ఫ్యామిలీలు కలిసి వచ్చాము. మేము ముందుగానే ఉదయానికి ఒక మూడు గంటలకు లేచి సముద్ర స్నానంకి బయలుదేరాము. సముద్ర స్నానం ముగించుకున్న తర్వాత ఇప్పుడు స్ఫటికలింగ దర్శనం జరుగుతుంది. ఇది నాలుగు గంటల నుంచి ఐదున్నర లోపు కంప్లీట్ అవుతుంది. అలా సముద్ర స్నానం ముగించుకొని అందరం కూడా స్ఫటికలింగ దర్శనంకని బయలుదేరుతూ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, సముద్ర స్నానాలు జనాలు ఎలా అంతా ఉదయం నాలుగు గంటలకే జనాలంతా కూడా చేరి ఈ విధంగా స్నానాలు చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళే తోవలో నాలుగు గంటలకే మనకి రోడ్డు అంతా కూడా ఈ విధంగా ఉంది. ఈ దర్శనానికి వెళ్ళే త్రోవలో చూస్తే మనకి రోడ్డు అంతా కూడా అప్పటికి నాలుగు గంటలకే మంచి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇక్కడ సముద్ర స్నానాలు చేసుకున్న తర్వాత పిండ ప్రదానాలు కార్యక్రమం ముగించుకొని నెక్స్ట్ ఇప్పుడు స్ఫటికలింగ దర్శనానికని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ దారి వెంబడి చూసుకుంటే మనకి చూడండి, అసలు మనకి రాత్రి భాగం అసలు కనిపించట్లేదు. మొత్తం అంతా సముద్ర సముద్రం అంతా కూడా మనకి అక్కడ మొత్తం అంతా లైట్లతో వెలిగిపోతూ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా, తెల్లవారింటికే మనకి గోమాతలు అన్నీ కూడా అక్కడికి చేరుకున్నాయి. అందరూ కూడా గోమాత పూజ చేశారు. నెక్స్ట్ అందరు కూడా దీపదర్శనం చేసుకొని నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటి మిగతా కార్యక్రమాలు అన్నీ ముగించుకొని నెక్స్ట్ స్ఫటికలింగ దర్శనం కానీ బయలుదేరుతూ ఉన్నాము. చూడండి, ఇక్కడ చూస్తే వీడియోలో చూస్తే చూడండి మనకి ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా వాళ్ళంతా కూడా ఎంత ఉత్సాహంతో ఎప్పటికీ దర్శనం చేసుకుందామా, ఎప్పటికీ ఆ దేవుని చూసేద్దామని ఎంత ఆతృతతో వెళ్తున్నారో వాళ్ళ మొఖాలు చూస్తే మీకే అర్థమైపోతుంది. చూడండి, మా చెల్లి నెక్స్ట్ మా పాప చూడండి, అసలు వాళ్ళకి అసలు మంచిగా మనకి దేవుడు కనిపిస్తుంది చూసారా. ఆ చీకట్లో మనకి రామనాథ స్వామి చక్కగా ఎంత అందంగా కనిపిస్తున్నాడో చూడండి. మనకి ఇక్కడ నుంచి లోపలికి మా కెమెరాస్ కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ మనకి అలౌ చేయరు. ఇక్కడ మనకి బయట వరకే అలౌ చేస్తారు. చూడండి, గుడి బయట నుంచి చూస్తే మనకి ఈ విధంగా ఉంది. మొత్తం ఇది మనకి నాలుగు వైపులు కూడా మనకి ద దర్శనానికి ఉంటుంది.
ఇక్కడ లోపల చూ చూడండి, రామనాథ స్వామి ఆలయం లోపల మనకి ఇక్కడ ఉన్నటువంటి మూల స్తంభాలు చూసుకుంటే ఎంత అందంగా చెక్కబడి ఉన్నాయో. అందరం కూడా టెంపుల్ దగ్గరికి చేరుకున్నాము. చేరుకున్నాక మొత్తం అంతా కూడా మనకి మొబైల్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసి లా లాకర్లో పెట్టిమన్నారు. పెట్టేసాము. ఇగో ఇక్కడ దేవుడికి సంబంధించి పూజా సామాగ్రి, పూలదండ అవి తీసుకున్నాను. తీసుకుని మేము దర్శనంకని బయలుదేరాము. లోపల చూస్తే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి దేవుడు ఎంత అందంగా ఉందో. ఇది లోపల మనకి ఒక చిన్న బిట్టు తీయడానికి అవకాశం దొరికింది. అది చూడండి ఏ విధంగా ఉందండి. అప్పటికి సమయం ఐదు గంటలు దాటి ఇలాగ అవుతుంది. చూడండి అప్పుడు ఆ సో ఆ లైట్లో ఎలా ఏ విధంగా మనకు దేవుడు కనిపిస్తుందండి చూడండి. ఇది మనకి లోపల కనిపిస్తున్నటువంటి దేవుడి యొక్క మూల స్తంభాలు. ఇక్కడ లోపల గోమాత ఉంది. గోమాతని దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఇదిగోండి, ఇది దేవుడి యొక్క బయట ప్రాకారం ఈ విధంగా ఉంది. ఇదంతా ఇది ఇది లోపల చూడండి ఎంత బాగుందంటే ఆ డిజైన్ చూసారా, అసలు ఏదో డిజైన్ ఆర్ట్ వేసినట్టుంది. ఇదిగోండి స్ఫటికలింగ దర్శనం అయ్యాక ఇప్పుడు తీర్థ స్నానం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మొత్తం మనకి ఇరవై రెండు తీర్థాలు ఉన్నాయి. ఒక్కొక్క తీర్థం దగ్గరికి మనం వెళ్తే ఒక్కొక్క బకెట్ వాటర్ ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక మనిషికి ఇస్తారనమాట. వాళ్ళే మనకి బకెట్లతో తోడి పోస్తుంటారు. ఈ విధంగా మనము స్నానాలు ముగించుకున్నాక మన మళ్ళీ మనము రామలింగేశ్వర స్వామి దర్శనంకి వెళ్ళొచ్చు అనమాట. చూడండి ఇక్కడ జనాలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఒక్కొక్క బావి నుంచి జనాలు ఈ విధంగా వస్తూ ఉంటారు. అక్కడ స్నానం ముగించుకున్నాక ఇంకా వేరే బావి దగ్గరికి ఇలాగా మనకి మొత్తం ఇరవై రెండు బావుల దగ్గరికి ఈ విధంగా జనాలు వెళ్తూ ఉంటారు. అసలు నెక్స్ట్ ఇవన్నీ అయ్యాక టిఫిన్లు చేయడానికని ఇక్కడ హోటల్కి దగ్గరలో ఉన్న హోటల్కి ఇగో తడి బట్టలతోనే తీర్థ స్నానాలు చేశాక టిఫిన్ల కోసమని వచ్చాము. ఇక టిఫిన్ ముగించుకున్నాక మళ్ళీ దేవుడి దర్శనం కోసం అనేసి, జ్యోతిర్లింగ దర్శనం కోసం అనేసి మళ్ళీ గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపల చూడండి ఎంత ఆ ప్రాకారాలు, నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటి చూసారా అంత అందంగా ఉన్నాయి. ఇక్కడ మా పాప కూడా చిన్న బిట్టికి డ్యాన్సులు కూడా వేసింది. ఇదిగోండి చూసారా ఇక్కడ ఎంత ముచ్చటగా ఉన్నాయో. నెక్స్ట్ ఇది గుడి బయట అనమాట. మరి మనకు లోపలికి మొబైల్ అలౌ చేయరు. ఇది గుడి బయట జరిగే సిచ్యువేషను. ఇవన్నీ జరిగాక మళ్ళీ మన మా వాళ్ళు మళ్ళీ సముద్ర స్నానానికి మళ్ళీ ఉండలేక మళ్ళీ సముద్ర స్నానానికి మళ్ళీ దిగారు. ఇదనమాట సముద్రం. ఇందాక చీకట్లో బాగా కనిపించలేదు, ఇప్పుడు చూడండి వెలుతురులో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది మొదటి రోజు దేవుడి యొక్క దర్శనము.